మహాశివరాత్రి రోజున సికింద్రాబాద్ లో భారీ చోరీ కేసును ఛేదించిన బేగంపేట పోలీసులు. శివరాత్రి నాడు జరిగిన భారీ చోరీ కేసును బేగంపేట పోలీసులు ఛేదించారు. ఇద్దరు నిందితులను అరెస్టు చేసి వారి నుండి ఇరవై మూడు పాయింట్ ఐదు తులాల బంగారు ఆభరణాలు, అరవై ఐదు వేల నగదు, రెండు సెల్ ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వేలిముద్రల ఆధారంగా నిందితులను పోలీసులు గుర్తించారు. నిందితులు ఇద్దరు పాత నేరస్తులని ఏసీపీ గోపాలకృష్ణమూర్తి గుర్తించారు. నిందితులు బేగంపేట, ఫిల్మ్ నగర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనం కేసులో జైలు శిక్షను అనుభవిస్తున్నారని పేర్కొన్నారు. దొంగతనం చేయడానికి నిందితులు రెక్కి ముందుగానే నిర్వహించారని తెలిపారు. ఈ మేరకు వారిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
ఇక్కడ బేగంపేట పోలీస్ స్టేషన్లో మూడు ల్యాప్టాప్ దొంగతనంలో ఇతను అరెస్ట్ అయ్యి చంచల్గూడ జైలుకి ఆ, జైల్లో ఉండటం జరిగింది. అదేవిధంగా ప్రవీణ్ కుమార్ డిసెంబర్ నెలలో ఫిల్మ్నగర్ పోలీస్ స్టేషన్లో ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళ బంధువు ఇంట్లో కూడా దొంగతనం చేసి దాదాపు ముప్పై తులాల బంగారం దొంగతనం చేసినలో అతను కూడా నేరస్తుడు. వీళ్ళిద్దరూ ఎట్ ఏ టైం చంచల్గూడ జైల్లో ఇద్దరు కలవటం జరిగింది. అప్పటి నుంచి కూడా బయటకు వచ్చినాక కూడా వీళ్ళు టచ్లో ఉండటం జరిగింది. అయితే వీరి వీరిని మనం ఇంటరాక్ట్ చేసినప్పుడు కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేవి తెలవటం జరిగింది. వీళ్ళు ఈ యొక్క అఫెన్స్ చేయటానికంటే ముందు రోజు మొత్తం బేగంపేట ఏరియాలో మన ఆ, శ్యామ్లాల్, అదేవిధంగా ప్రకాష్ నగర్, వేరే సరౌండింగ్ ఏరియాలో వీళ్ళు రక్కీ చేసిర్రు. వీళ్ళు ఎక్కడైతే అపార్ట్మెంట్లలో సీసీ కెమెరాలు ఎక్కడైతే లేవనేది వీళ్ళు గుర్తించడం జరిగింది. మెయిన్గా ఈ సత్యకృష్ణ ఈ ఎంక్లేవ్ ఏదైతే ఈ యొక్క అఫెన్స్ జరిగిన దాంట్లో సీసీ కెమెరాలు లేవని గుర్తించారు. అదేవిధంగా వాచ్మెన్ కూడా అక్కడ ఉన్నట్లు ఆ, దాఖలాలు కనిపించలేదు వాళ్ళు. అందుకనే ఈ యొక్క అఫెండరు ఆ రోజు నైట్ లెవెన్ ఓ క్లాక్కి అపార్ట్మెంట్ పోయి మొత్తం అన్ని లాక్లు ఎక్కడ ఉన్నాయో, ఏ ఫ్లాట్కి అయితే లాక్లు ఉన్నాయో వాటిని వెరిఫై చేసుకుంటా అతను ఈ ఫ్లాట్ నెంబర్ త్రీ not టూలో గ్రిల్కి లాక్ వేయటం వల్ల ఇంట్లో ఎవరు లేదని అతను రా- మన శ్యామ్లాల్ ఏరియాలో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ నెంబర్ త్రీ not టూలో అనురాధ అని ఓ మహిళ ఉంటుంది. ఈమె పదిహేనవ తారీఖు నాడు శివరాత్రి నాడు మధ్యాహ్నం వాళ్ళ సిస్టర్ వాళ్ళ డాటర్ కవాడిగూడలో ఉంటుంటే ఆ ఇంటికి పోవటం జరిగింది. ఈమె వెళ్ళేటప్పుడు ఇంటికి లాక్ వేసుకొని బయట గ్రిల్స్ కూడా లాక్ వేసుకొని వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత మరుసటి రోజు ఉదయం వీళ్ళ ఇంట్లో పనిచేసే మెయిడ్ సర్వెంట్ ఇట్లా తాళాలు పగలగొట్టి ఉన్నాయి అని ఇన్ఫామ్ చేయగానే ఇమీడియట్గా ఆమె వచ్చి చెక్ చేసుకుంటే ఇంట్లో లోపల ఇన్సైడ్ అంటే మెయిన్ డోరు లాక్ మన సెంట్రల్ లాకింగ్ని బ్రేక్ చేసి లోపట ఈ అల్మారాలో ఉన్న దాదాపు నలభై తులాల బంగారం, అదేవిధంగా క్యాష్, వాచ్లు ఇవన్నీ కూడా దొంగతనమైనట్లు గుర్తించి వెంటనే బేగంపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే మా ఇన్స్పెక్టర్ సైదులు, అదేవిధంగా డిఎస్ఐ సచ్చిదానందం, ఎస్ఐ సెక్టర్ ఎస్ఐలు మన శవన్ వీళ్ళంతా కలిసి సీన్ ఆఫ్ అఫెన్స్ కూడా పోవటం జరిగింది. తర్వాత మాకు అక్కడ కొన్ని ఆధారాలు లభించినాయి. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మార్నింగ్ ఈ యొక్క మన రేతిఫౌలి బస్టాండ్ సికింద్రాబాద్లో బీఆర్సీ ప్రదీప్ అనే అతను, ఇతను శ్రీకాకుళం జిల్లా అతను. ఇతను గత నవంబర్ నెలలో ఇక్కడ బేగంపేట పోలీస్ స్టేషన్ నుంచి మూడు ల్యాప్టాప్ దొంగతనం కేసుల్లో ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని తర్వాత ఇతని వెంట ఈ ప్రవీణ్ కుమార్ అనే అతను, ఇతను ఈ యొక్క మన బోత్ నిర్మల్ దగ్గర బోత్ ఒక నేటివ్ ప్లేస్ అతను. ఇద్దరిని వీళ్ళని అదుపులో తీసుకొని ఇంట్రాగేషన్ చేసిన తర్వాత ఈ యొక్క కేసుని వీళ్ళు దొంగతనం ఈ యొక్క అఫెన్స్ చేసినట్లు ఒప్పుకున్నారు. అయితే దీంట్లో ఈ యొక్క మన ప్రదీప్ ప్రదీప్ అనే అతనుకి మొత్తం ఈ ప్రవీణ్ కుమార్ అనే ఇంకొక నేరస్తుడు ఇతను మొత్తం అడ్వైజ్ ఇచ్చి తర్వాత ఆ- అతని ప్రకారమే ఈ యొక్క ప్రదీప్ కుమారు దీన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. వీరి దగ్గర వీరి వద్ద నుంచి ఇప్పుడు దాదాపు ట్వంటీ సిక్స్ తులాస్ వరకు గోల్డ్, అదేవిధంగా కొంత ఈ- ఈ క్యాష్ సిక్స్టీ.